నమస్తే, నేను మీ సతీష్. గడిచిన రెండు రోజులుగా ఒక అంశం మాత్రం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. అయితే ఆ అంశం పైన జరుగుతున్నటువంటి రగడని చూస్తే భావోద్వేగాల్ని రెచ్చగొట్టేటువంటి అంశంగా కూడా అది పరిణమించేటువంటి ప్రమాదాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. వాస్తవంగా ఏదైనా ఒక అంశం తెరపైకి వచ్చినప్పుడు దానిపైన కొన్ని చర్చలు జరుగుతాయి, కొన్ని భిన్నమైనటువంటి వాదనలు తెరపైకి వస్తాయి, కొన్ని భిన్నమైనటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతాయి. అయితే ఇందులో అసలు ఆ అంశం వెనకాతలు ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి అని చెప్పి బేరీజ్ చేసుకోవడానికి, కొంత ఆలోచన చేయడానికి సమయం పడుతుంది. అయితే ఆ సమయం కూడా ఎక్కడా ఇవ్వకుండా ఒక వర్గం కావచ్చు లేదా కొందరు వ్యక్తులు దాన్ని మరింత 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 ప్రచారం చేస్తున్నటువంటి విధానాన్ని చూస్తే మాత్రం ఎస్ దీని వెనకాతల కూడా ఏమైనా కుట్ర దాగి ఉందా అనేటువంటి అనుమానాలు కూడా కలగకపోవు. ఎందుకు అంటే ఇవి చాలా సున్నితమైనటువంటి అంశాలపైన ఈ రగడ, ఈ వివాదం అనేటువంటిది కూడా నడుస్తూ ఉంది. మరి ఆ అంశం ఏమిటి, దానిపైన జరుగుతున్నటువంటి రచ్చ ఏమిటి, అసలు ఆ రచ్చ వెనకాతలు ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి, అసలు ఆ అంశం వెనకాతలు ఉన్నటువంటి నిజా నిజాలేమిటి అనేటువంటిది కూడా క్లుప్తంగా ఈ వీడియోలో అయితే కనుక మనం విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మరి రెండు రోజులుగా హల్చల్ చేస్తున్నటువంటి అంశం ఇదే. విశాఖ ఆర్డీఓ శ్రీలేఖ గారు ఒక నిజాయితీ గల అధికారినిగా పేరును పొందినటువంటి వ్యక్తి ఈవిడ. అయితే ఈవిడ్ని ఉన్న ఫలంగా ప్రభుత్వం విశాఖ ఆర్డీఓ స్థానం నుంచి ఆవిడ్ని తొలగించి ఆవిడ్ని జిఏడికి అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కి అటాచ్ చేశారు. వెంటనే సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వైరల్ అయింది. ఎందుకు అంటే ఆవిడ్ని తొలగించి ఆవిడ స్థానంలో ఒకప్పుడు విజయనగరం ఆర్డీఓగా పనిచేసినటువంటి భవానీ శంకర్ అనేటువంటి ఈ వ్యక్తిని అక్కడ నియమించారు. అయితే ఈవిడని అసలు విశాఖ ఆర్డీఓగా తొలగించటం అనేటువంటి అంశాన్ని ఒక రచ్చ చేస్తూ ఒక వివాదంగా సృష్టించి దానిపైన సోషల్ మీడియాలో ఒక పెద్ద మెసేజ్ అయితే గనక ఒక పోస్ట్ అయితే పెట్టుకుంటూ వచ్చారు. కారణం ఏమిటి? ఈవిడ అంశం ఒక ఆర్డీఓ స్థాయి అధికారిని, ఓకే ప్రభుత్వం అనేక మంది అధికారుల్ని, ఐఏఎస్ల్ని ఐపీఎస్ల్ని కూడా పక్కన పెడుతున్నటువంటి రోజులు మనం చూస్తా ఉన్నాం. అలాంటిది ఒక ఆర్డీఓ స్థాయి అధికారిని తీసి అక్కడి నుంచి ఆవిడ్ని రోజున జిఏడికి అటాచ్ చేశారే అనుకుందాం. అందులో పెద్ద చర్చ జరగాల్సినటువంటి అవసరం ఏముంది, దానిపైన వివాదం చెలరేగాల్సినటువంటి అవసరం ఏముంది, ఏం జరుగుతా ఉంది ఇక్కడ అనేటువంటిది కూడా చూస్తే ఈవిడ అంశం ఈ రోజున అంత హైలైట్ అవ్వడానికి కారణం ఆవిడ సామాజిక వర్గం. ఆవిడ వాస్తవానికి కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక అధికారిని. అయితే ఆవిడని ఈ రోజున విశాఖ ఆర్డీఓ స్థానం నుంచి ఆవిడని తొలగించి ఆవిడని జిఏడికి అటాచ్ చేయంగానే ఆ సోషల్ మీడియాలో వచ్చినటువంటి పోస్టింగ్ కూడా ఏమిటి అంటే, ఒక కమ్మ నిజాయితీ గల అధికారిని ఈ రోజున ప్రభుత్వం ఇలా తీసి పక్కన పెట్టింది, ఇది కమ్మ సామాజిక వర్గానికి చేస్తున్నటువంటి అన్యాయం, ఈవిడికి ఈ అన్యాయం జరగడానికి వెనకాతల ఒక CMO అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీసులో కీ పనిచేస్తున్నటువంటి ఒక కీలక అధికారి పాత్ర ఉంది, ఆయన ఆవిడ్ని ఆయన తన బంధువుల ద్వారా కూడా అనేక వేధింపులకి గురి చేసి ఆవిడని అక్కడి నుంచి తొలగించి ఆ స్థానంలో తనకి అనుయాయుడిగా ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి విశాఖ ఆర్డీఓగా అక్కడ నియమించారు. ఇదంతా కూడా కమ్మ సామాజిక వర్గం పైన ఈ స్థాయి వేధింపులు జరుగుతా ఉన్నా, అలాగే కమ్మ అధికారులని ఈ రోజున ప్రభుత్వంలో అందులోనూ ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేసేటువంటి అధికారులు వేధిస్తా ఉన్నా, మరి అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఏమిటి మన సామాజిక వర్గానికి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఇలాగ చూసి చూడనట్టుగా వ్యవహరిస్తారా? ఇది ఎంతటి అన్యాయం! మొన్నటి ఎన్నికల్లో ఈ సామాజిక వర్గం అంతా కూడా మరి కూటమి గెలుపు కోసం, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన గెలుపు కోసం, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం అంతలా పనిచేశాం కదా, మరి ఈ రోజున ఏమిటి మా సామాజిక వర్గాన్ని పట్టించుకోరా అనేటువంటి ఒక చర్చ మొదలవ్వాలి ఆ సామాజిక వర్గంలో అని కొంతమంది కుట్రపూరితంగా చేసినటువంటి ఒక వ్యవహారంలో భాగమే ఈ వాట్సాప్లో మెసేజ్ అనేటువంటిది కూడా మనం ఒక్కసారి లోతుగా పరిశీలిస్తే మాత్రం స్పష్టమవుతుంది. ఎందుకు అంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ జనసేన మధ్యన చిచ్చు పెట్టాలి అని చెప్పి అనేక కుట్రలు పన్నుతా ఉన్నారు. ఎందుకు అంటే ఈ రోజున కూటమి కూటమిగా ఉండకూడదు, విడిపోవాలి అని జరుగుతున్నటువంటి కుట్రల్లో ఈ అంశాన్ని కూడా ఒక కుట్రగా అక్కడ అమలు చేస్తా ఉన్నారా అనేటువంటి అనుమానాలు కలగడంలో ఎక్కడా కూడా తప్పులేదు. ఎందుకంటే ఈ రోజున కమ్మ కాపు సామాజిక వర్గాల మధ్యన ఏమైనా కూడా ఆస్తి తగాదాలు, గట్టు తగాదాలు, లేదంటే ఆ సామాజిక వర్గం వాళ్ళకి ఈ సామాజిక వర్గం వాళ్ళకి ఏమైనా కూడా తగాదాలు ఉన్నాయా? ఏమీ లేవు. కానీ తగాదాలు ఉన్నట్లుగా సృష్టించారు. ఆ సృష్టించి అక్కడ ఒక అగ్గి రాజేసి బయట కూర్చుని చలి కాచుకోవాలి అని చెప్పి కుట్రలు పన్నేటువంటి వ్యక్తులు, మేకవన్న పులులు లాంటి వాళ్ళు మన సమాజంలో, మనం తిరుగుతున్న ఈ సమాజంలోనే ఉన్నారు. వాళ్ళకి అవి పారట్లేదు. ఎన్ని కుట్రలు పన్నుతున్నా కూడా అవి పారట్లేదు. అందుకని చెప్పి ఏం చెయ్యాలి ఏం చేయాలి ఏ రకంగా ఈ రోజున తెలుగుదేశం పార్టీని దెబ్బ కొట్టాలి, లేదా జనసేనాని తెలుగుదేశాన్ని విడదీయాలి, కూటమి అనేటువంటిది ఇలా ఉండకుండా చెయ్యాలి అనేటువంటి ఆలోచనతోటి సొంత పార్టీలో, అంటే ఆ పార్టీకి కొంత వెన్నుదన్నుగా ఉంటున్నటువంటి సామాజిక వర్గాల్లో కమ్మ సామాజిక వర్గం కూడా ఒకటి. మరి చంద్రబాబు నాయుడు గారికి తన సొంత సామాజిక వర్గం నుంచి వ్యతిరేకత తీసుకొస్తే అది ఆయనకి మైనస్ అవుతుంది అని కొంతమందికి చేసినటువంటి కుట్ర కూడా అయి ఉండొచ్చు. అందుకే ఈవిడ అంశాన్ని అంత పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ వచ్చారు. ప్రచారం చేసుకుంటూ వచ్చి CMO లో అంటే ముఖ్యమంత్రి కార్యాలయంలోనే పనిచేస్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి అధికారి సీఎం గారి అంటే చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి చెందినటువంటి అధికారిని ఈ రకంగా వేధించారు అనేటువంటి అంశం తెరపైకి తెచ్చారు. కానీ ఇలాంటి అంశాలు జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి గారికి తెలియకుండా ఉంటుందా? చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి అంశాలు ఆయన దృష్టికి రాకుండా ఉంటాయా? మరి ఆయన దృష్టికి వచ్చిన తర్వాత కూడా మరి ఆయన సొంత సామాజిక వర్గం కదా, మరి ఆయన ఎందుకు ఆవిడ్ని జిఏడికి అటాచ్ చేయడానికి ఒప్పుకున్నారు, లేదా ప్రభుత్వం ఎందుకు ఆ చర్యలు తీసుకోవాల్సి వచ్చింది అనేటువంటిది కూడా చూస్తే, ఇక్కడ ప్రధానంగా ఈ రోజున విశాఖపట్నం అనేటువంటి ఆ ప్రాంతాన్ని మనం చూసుకున్నట్లయితే ఒకవైపున గూగుల్ డేటా సెంటర్, ఇంకో వైపున పరిశ్రమలు, IT కంపెనీలు, పెట్టుబడులు ఇవన్నీ వస్తున్నటువంటి తరుణంలో అక్కడ ఈ రకమైనటువంటి రగడలు జరుగుతున్నాయి, ఏవేవో పేచీలు, అధికారులకి అధికారులకి మధ్యన పేచీలు ఉన్నాయి అనేటువంటి అంశాలు గనక బయటకి పాకితే, మనం చూసాం అమరావతికి ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తీసుకొద్దాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యన తెలుగుదేశం ప్రభుత్వం ప్రపంచ బ్యాంక్ దగ్గరకు అప్పుకి వెళ్తే ఆ రోజున కొంతమంది దుష్ట శక్తులు మెయిల్స్ పెట్టారు. ఏమని? అమరావతి అంటే ముంపు ప్రాంతం, మీరు ఇచ్చేటువంటి డబ్బులన్నీ కూడా ఇక్కడ వృధా అయిపోతాయి, ఈ ప్రాంతం అంత మంచి ప్రాంతం కాదు, మీరు అప్పు ఇవ్వబాకండి అని చెప్పి మెయిల్స్ పెట్టారు. ఆ తర్వాత ఇప్పుడు ఈ మధ్య కూడా మనం చూసాం, సింగపూర్కి ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి సహా మంత్రుల బృందం సింగపూర్కి వెళ్ళి పెట్టుబడులని ఆకర్షిద్దాం, పరిశ్రమల్ని ఆహ్వానిద్దాం అని చెప్పేసి అని అక్కడికి వెళ్తే, అబ్బెబ్బెబ్బే మీరు మళ్ళీ వద్దాం అనుకుంటున్నారేమో ఆంధ్రప్రదేశ్కి, ఇది స్థిరమైనటువంటి ప్రభుత్వం కాదు, మీరు వచ్చే ఆలోచనలు పెట్టుకోబాకండి అని చెప్పి మెయిల్స్ పెట్టించారు. అవే దుష్ట శక్తులు. అలాగే యూట్యూబ్ అకాడమీ అనేటువంటిది అమరావతిలో ఆ యూట్యూబ్ అకాడమీ స్థాపించాలి అని చెప్పి దానిపైన ప్రభుత్వంతో చర్చలు జరిగినట్లుగా స్వయంగా ముఖ్యమంత్రి గారు ఒక ట్వీట్ పెడితే వెంటనే ఏం పెడతారు? అబ్బెబ్బెబ్బే మీరు యూట్యూబ్ అకాడమీ ఇక్కడ పెట్టకండి, మీరు వెళ్ళిపోయి తెలంగాణలో పెట్టుకోండి, అక్కడైతే మీకు అనువుగా ఉంటుంది అని చెప్పేసి అని వాళ్ళకి కామెంట్లు పెడతారు, మెసేజ్లు పెడతారు. ఈ రకంగా ఒకటి కాదు రెండు కాదు, ఈ రోజున రాష్ట్రం అభివృద్ధి చెందటం ఇష్టం లేనటువంటి కొన్ని దుష్ట శక్తులు, రాష్ట్రానికి పట్టినటువంటి పీడాకారాలు, ఏ అంశం దొరికినా ఎక్కడ శవం కనిపించినా ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి, శాంతి భద్రతలు లేవు అని చెప్పి ప్రభుత్వం పైన ఏదో ఒక బురద చల్లాలి, విషం చిమ్మాలి అని చెప్పి గోతికాడ నక్కల్లా కూర్చున్నారు. అలాంటి వాళ్ళు ఈ రోజున శ్రీలేఖ లాంటి అధికారికి సంబంధించి, అందులోనూ చంద్రబాబు నాయుడు గారికి సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి ఆవిడ, ఆవిడకి ఏదో చిన్నపాటి అన్యాయం జరిగింది అనేటువంటి అంశాన్ని కావాలని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళడం తీసుకెళ్ళడం ద్వారా ఆ సామాజిక వర్గం నుంచే చంద్రబాబు నాయుడు గారి పైన వ్యతిరేకత తెప్పించాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ధోరణి. కానీ వాస్తవం ఏమిటి ఈవిడ విషయంలో జరిగింది అనేటువంటిది కూడా చూస్తే, ఎస్ ఈవిడ ఒక నిజాయితీ గల అధికారిని, సివిల్స్కి వెళ్లాల్సినటువంటి ఆవిడ, అలా కాకుండా ఆవిడ కేవలం గ్రూప్ స్థాయిలో ఉండిపోతే ఆవిడ నిజాయితీని, నిబద్ధతని, ఆవిడకున్నటువంటి ప్రతిభని గుర్తించినటువంటి కూటమి ప్రభుత్వం ఆవిడ్ని విశాఖ ఆర్డీఓగా నియమించింది. అయితే అక్కడ కొంతమంది అధికారులు చేస్తున్నటువంటి అంశాలు, మరి సహజంగా ఒక అధికారికి ఇంకో అధికారికి మధ్యన కొంత పొసగకపోవడం అనేటువంటిది కూడా ఉంటుంది. ఆ రకంగా ఈవిడికి ఇంకో అధికారికి మధ్యన కూడా ఏదో కొంత వివాదం రావడమో లేదంటే కనుక ఏదైనా అంశంలో భిన్న భేదాభిప్రాయాలు రావడం జరిగింది. ఈ క్రమంలో వాళ్ళు చేస్తున్నటువంటి అంశంలో ఉన్నటువంటి లోటుపాట్లను ఈ శ్రీలేఖ గారు, మరి కలెక్టర్ గారు ఈవిడ పైన ఉండేటువంటి అధికారి కాబట్టి, ఎస్ సహజంగా ఒక అధికారి తన సబార్డినేట్ కానీ లేదంటే కనుక ఎవరైనా అధికారి తప్పు చేస్తా ఉన్నా వాళ్ళు చేసేటువంటి వాళ్ళ వాటి వల్ల ఎక్కడైనా నష్టం జరుగుతుంది అనేటువంటిది వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు అధికారులు ఏం చేస్తారు? తమ పైన ఉన్నటువంటి ఉన్నతాధికారులకి ఫిర్యాదు చేస్తారు. ఈ క్రమంలోనే శ్రీలేఖ గారు కూడా ఎస్ ఆవిడ దృష్టికి వచ్చినటువంటి ఒక అంశం, దానివల్ల నష్టం జరుగుతుంది అని ఆవిడ భావించారు. ఈ క్రమంలో కలెక్టర్ గారికి ఒక లేఖ రాశారు. అయితే ఆ లేఖ అనేటువంటిది ఒక ఫిర్యాదు కూడా అయి ఉండొచ్చు. ఎస్, అయితే ఆ లేఖ లీక్ అయింది. ఆ లేఖ లీక్ అవ్వడంతో ఈ పెద్ద చర్చ కానీ ఈ రచ్చ కానీ జరిగింది. అయితే ఈ రచ్చ జరుగుతున్నటువంటి క్రమంలో ప్రభుత్వం సహజంగానే ఇందాక చెప్పుకున్నట్లుగా గూగుల్ డేటా సెంటర్, IT కంపెనీలు, పరిశ్రమలు, పెట్టుబడులు, ఈ రోజున గ్లోబల్ గా విశాఖపట్నం పేరు అనేటువంటిది మారుమోగేటువంటి పరిస్థితులు వచ్చి ఆ నగరానికే ఈ రోజున ఒక గొప్ప గుర్తింపు వచ్చేటువంటి పరిస్థితులు ఉంటే అక్కడ ఒక అధికారికి ఇంకో అధికారికి మధ్యన పేచీలు, ఈ తగాదాలు, వీటితోటి అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ పైన కూడా కొంత ప్రభావం పడేటువంటి అవకాశం ఉండటమే కాకుండా విశాఖ పైన ఆ బ్రాండ్ కూడా కొంత మచ్చ వాటి వచ్చేటువంటి ప్రమాదం పొంచి ఉంది. అలాంటి మచ్చలు ఏమైనా వస్తే వచ్చే పెట్టుబడులు కూడా వాళ్ళు ఆలోచన చేస్తారు. అందుకని ప్రభుత్వం ఏం చేసింది, అసలు ఎవరిది తప్పు అనేటువంటిది ఒక దర్యాప్తు, అంటే ఒక విచారణ జరపడం కోసం ముందు ఏ ఇద్దరు అధికారులకైతే పేచీ ఉందో, అంటే ఆర్డీఓ శ్రీలేఖ గారికి అలాగే ఇంకొక అధికారికి ఎవరికి ఇద్దరికి మధ్యన అయితే కనుక పేచీలు ఉన్నాయో వాళ్ళిద్దరినీ కూడా జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కి వాళ్ళిద్దరిని అటాచ్ చేశారు. ఇద్దరి పైన కూడా విచారణ జరపండి అని చెప్పి ఒక ఉన్నతాధికారిని నియమించారు. ఇద్దరిలో ఎవరు తప్పు చేశారు అనేటువంటి తేలిన క్రమంలో తప్పు చేసినటువంటి వాళ్ళకి శిక్ష విధించడమే కాకుండా ఎవరైతే తప్పు చేయలేదో వాళ్ళకి మళ్ళీ తిరిగి కీలక బాధ్యతలు అప్పగించాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ దిశగా అడుగులు పడతా ఉన్నాయి. అయితే వాటికి అధికారిక ప్రకటనలు రావటం అరే ఒక పూట ఒక రోజు టైం పట్టచ్చు, కానీ ఈలోపే కేవలం కులాల పేరుతోటి రాజకీయం చెయ్యాలి, కులాల మధ్యన కుంపట్లు పెట్టాలి, కుల రాజకీయాలు చేసి పబ్బం గడుపుకోవాలి, రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి కొంతమంది దుర్మార్గులు చేస్తున్నటువంటి కుట్రలో భాగమే ఈ రోజున కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి అధికారికి అన్యాయం జరిగిపోయింది. అయినా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోవట్లేదు. ఇదిగో ఇది మన సామాజిక వర్గానికి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే వీళ్ళు ఇలాగ నిమ్మకు నీరెత్తినట్టు ఉంటారా అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన, అరే ఒక అధికారిని కులం పేరుతోటి ఎలా ఆపాదిస్తారు? ఆవిడ కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి అధికారిని అయితే అయి ఉండొచ్చు, కానీ ఆవిడ అధికారినిగా ఉన్నప్పుడు మొత్తం ప్రజలందరినీ కూడా ఒకే విధంగా చూస్తారు కదా. మరి అప్పుడు ఆవిడ్ని సామాజిక వర్గం ఘాటిన ఎలా కట్టేస్తారు? ఇదంతా కూడా కేవలం ఏమిటి అంటే కమ్మ సామాజిక వర్గం అనేటువంటి దాంట్లో భావోద్వేగాలు రెచ్చగొట్టాలి, ఎలాగైనా కూడా విద్వేషాలు రెచ్చగొట్టి ఇదిగో వాళ్ళల్లో వాళ్ళకే చంద్రబాబు నాయుడు గారి పైన, తెలుగుదేశం పార్టీ పైన, లోకేష్ గారి పైన వ్యతిరేకత రావాలి, వచ్చేలా చెయ్యాలి అని బయట ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు పన్నేటువంటి కుట్రలు. అందుకని ఒక అధికారినికి కులాన్ని ఆపాదిస్తా ఉన్నారు. మొన్నటికి మొన్న కూడా ఇదే కుల కుంపట్లు మనం చూసాం. కందుకూరు ఇన్సిడెంట్, ఇద్దరు మిత్రులే వాళ్ళిద్దరూ కూడా, హరిశ్చంద్ర ప్రసాద్ అలాగే ఎవరైతే గనక లక్ష్మీనాయుడు అనేటువంటి వ్యక్తి, వాళ్ళిద్దరికి మధ్యన ఏదో వ్యక్తిగతమైనటువంటి వైరం ఉంది. ఈ క్రమంలో ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని కారుతో గుద్ది చంపేశాడు. అక్కడ ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు స్నేహితుల మధ్య ఉన్నటువంటి వైరం అది. కానీ దాన్ని ఏం చేశారు, కమ్మ సామాజిక వర్గం వాళ్ళు వచ్చి కాపు వ్యక్తిని చంపేశారు అని చెప్పి అక్కడ కూడా కులాన్ని తీసుకొచ్చారు. కులం ఎక్కడుంది అసలు? అక్కడ ఇద్దరు వ్యక్తులకు ఉన్నటువంటి గొడవని తీసుకొచ్చి కులాలు ఆపాదిస్తారు అక్కడ. ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందనో, జనసేన అధికారంలోకి వచ్చిందనో, బీజేపీ అధికారంలోకి వచ్చిందనో మూడు కలిపి కూటమిగా ఉండి అధికారంలోకి వచ్చినాయి. ఇక్కడ దాన్ని కూడా కులాల పేరు చెప్పి ఏం చేస్తారు, మీ కమ్మోళ్ళంతా కూడా మీ కమ్మ పార్టీ అధికారంలోకి రావడానికి మా కాపుల పార్టీ అంతా కూడా కష్టపడ్డాం, కాపులందరం కష్టపడ్డాం అని చెప్పేసి అని కులాల పేరు తీసుకొస్తారు. అక్కడ జరిగిందేమో ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ, ఒకళ్ళు ఒకళ్ళని చంపుకుంటే కులాల పేర్లు తెచ్చి అక్కడి నుంచి సంబంధం లేని రాజకీయాలు తీసుకొచ్చి కాపులందరూ కూడా కష్టపడి కమ్మోళ్ళని ఈరోజు గెలిపించాము అని చెప్పి కులాల పేరు తెచ్చి సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టడం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం కులాల కుంపట్లు పెట్టి బయటను కూర్చుని అక్కడ అగ్గిరాజేసి వీళ్ళు చలి కాచుకుంటారు. ఇలాంటి వాళ్ళు నిజంగా సమాజానికి ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు. ఇలాంటి వాళ్ళని నిజంగా ఏదైతే గనక సమాజం నుంచి వెలేయడం అని అంటారు. వెలేస్తే వీళ్ళు బయట ఉండి కూడా అలాంటి కుట్రలు చేసేటువంటి నీచులు కాబట్టి వీళ్ళని ఏ అండమాన్ లాంటి చోట ఇంకో చోటకో తీసుకెళ్లి కనీసం నరమానవుడు కంటికి కనిపించినటువంటి ప్రాంతంలో వీళ్ళు ఎంత తిరిగినా కూడా వీళ్ళు మళ్ళీ సమాజంలోకి వచ్చేటువంటి మార్గాలు లేనటువంటి ప్రదేశాలు ఉంటాయి కదా, అలాంటి చోట వదిలేయాలి. ఈ రోజున Vishaka RDO Srilekha గారి విషయంలో ప్రభుత్వం చాలా క్లియర్ గా ఉంది. ఆల్రెడీ అక్కడ ఏదైతే కనుక జరుగుతున్నటువంటి వివాదం ఉందో దానిపైన విచారణకు ఆదేశించింది. తప్పు చేసిన వాళ్ళపైన చర్యలు ఉంటాయి, తప్పు లేనటువంటి వాళ్ళకి కీలకమైనటువంటి బాధ్యతలు ఖచ్చితంగా అప్పజెప్పి తీరతామని చెప్పి ప్రభుత్వం ఆల్రెడీ క్లియర్గా దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుని అడుగులు వేస్తూ ఉంటే అది ఇంకా ప్రజల్లోకి రాకముందే దానిపైన ఈ రకమైనటువంటి రగడ సృష్టించి, రచ్చ సృష్టించి దాని ద్వారా లబ్ధి పొందాలి అనేటువంటి భావనతో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రం ఖచ్చితంగా చెప్పేది ఒకటే అంశం, ఇలాంటి ఎన్ని నీచాలు చేసినా కూడా ఒకసారి చూశారు మిమ్మల్ని ప్రజలు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితులు అయితే ఉండవు. ఈ రోజున కులాల కుంపట్లు పెట్టినా, ఎన్ని మత విద్వేషాలు రెచ్చగొట్టాలనో, కుల విద్వేషాలు రెచ్చగొట్టాలనో, కుల కుంపట్లు పెట్టి అక్కడ చలి కాచుకుని రాజకీయ లబ్ధి పొందాలని ఎన్ని కుట్రలు పన్నినా అవన్నీ కూడా విఫలమవుతాయి తప్పితే మళ్ళీ ఇంకొకసారి ప్రజలు అమాయకుల్లాగా బలవడానికైతే సిద్ధంగా లేరు అని చెప్పి రాజకీయ పరిశీలకులు కూడా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.